అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. 5 పూటలు నమాజ్ చదివేవారు స్త్రీలు ఋతుస్రావ సమయంలో తప్పించి మిగిలిన రోజుల్లో ప్రతిరోజు 5 పూటలు నమాజ్ చదివేవారు, రంజాన్ నెలలో ఉపవాసం ఉండేవారు, తన శీలాన్ని పరిరక్షించుకునేవారు, భర్తకు విధేయురాలై నడుచుకునే భార్య స్వర్గలోకపు 8 ద్వారాలలో నుంచి తాను కోరిన ద్వారం గుండా ప్రవేశించగలరు. సహీ హదీస్ గ్రంథం ప్రకారం హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెప్పారు: ఎవరైతే ప్రతిరోజు 5 పూటలు నమాజ్ చదువుతారో, రంజాన్ నెలలో ఉపవాసాలు ఉంటారో, మర్మ అవయవాలను రక్షించుకుంటారో, భార్యాభర్తలు ఇద్దరు ఒకరికొకరు విధేయులై ఉంటారో, వారు ప్రళయ దినాన స్వర్గలోకపు 8 ద్వారాలలో నుంచి వారు కోరిన ద్వారం నుండి స్వర్గంలో ప్రవేశించగలరు. నేటి సమాజంలో భార్యాభర్తల్లో ఎక్కువగా భార్యలదే పైచేయి. కానీ నాదే పైచేయి అని నీ నోటితో నువ్వు ఎప్పుడు కూడా జీవితాంతం ఎవ్వరికీ చెప్పకూడదు. కనీసం నీ తల్లి, చెల్లి, స్నేహితురాళ్ళు, బంధువులైన ఎవరైనా సరే, ఎలాంటి పరిస్థితి అయినా సరే, నా భర్త మీద నాదే అప్పర్ హ్యాండు, నేను నుంచోమంటే నుంచుంటారు, కూర్చోమంటే కూర్చుంటారు, అసలు ఇలాంటి మాటలే రాకూడదు. నిన్ను అంత బాగా చూసుకుంటుంటే చాలా సంతోషం, కానీ పొర్రపాటున కూడా నాదే అప్పర్ హ్యాండు అనే మాట రాకూడదు. అసలు ఆ మాట ఉపయోగించకూడదు. ఒకవేళ మీదే పై చేయి అయినా సరే అది మీ ఇద్దరి మధ్యలోనే ఉండాలి, పిల్లలకి కూడా తెలియకూడదు. మీ ముందు బాగానే మాట్లాడుకుంటారు, నువ్వు చాలా తెలివైన దానివి, మొగుడిని కొంగు కట్టేసుకున్నావు, చీరలా చుట్టేసుకున్నావు అని. కానీ మీ పిల్లలు కానివ్వండి, తను బయటకు వెళ్ళినా సరే తనకి విలువనివ్వరు. అందుకని మీ ఇద్దరిలో మీదే పై చేయి అయినా సరే మూడో వ్యక్తికి అసలు తెలియకూడదు.